ఆగస్ట్ నెలలో అటు లాల్ సింగ్ చడ్డా, ఇటు లైగర్ రెండు సినిమాలు బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసేలా ఉన్నాయి. కానీ ఈ నెల మీద ఉన్న కాన్ఫిడెన్స్ వచ్చే నెల మీద లేదట. బ్రహ్మాస్త్ర, విక్రమ్ వేద ఈ రెండు నార్త్ ని కుదిపేయబోతున్నాయనేంతగా అంచనాలు పెరిగాయి. కానీ హోప్స్ అంతగా లేవంటున్నారు. ఎందుకు? Take a look.
Bollywood Brahmastra మీద పెద్దగా హైప్ క్రియేట్ కావట్లేదు. లాల్ సింగ్ చడ్డా, లైగర్ సినిమాలు బాలీవుడ్ బ్యాచ్ ని ఆగస్టు మీద అంచనాలు పెంచుకునేలా చేస్తుంటే సెప్టెంబర్ మీద భయాలు పెంచేస్తున్నాయి వచ్చే నెలలో విడుదలయ్యే సినిమాలు. రణ్వీర్ ఆలియా కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ బ్రహ్మాస్త్ర. ఈ సినిమా వరల్డ్ వైడ్ గా వచ్చే నెల తొమ్మిదిన విడుదలవుతోంది. కానీ రణ్వీర్ చేసిన శంషేరా మూవీ మీద ఇలాంటి అంచనాలే పెంచుకుంటే ఆ సినిమా వచ్చి డిజాస్టర్ గా మిగిలింది. అందుకే బ్రహ్మాస్త్ర మీద అంచనాల జోరు పెరగట్లేదంటున్నారు. హృతిక్ రోషన్, సైఫ్ అలీ ఖాన్ కలిసి చేస్తున్న మూవీ విక్రమ్ వేద. తమిళ్లో హిట్ అయిన విక్రమ్ వేద హిందీ రీమేక్ కూడా సేమ్ టైటిల్ తో తెరకెక్కింది. మరి ఇదైనా బాలీవుడ్ ని కాపాడుతుందా అంటే హృతిక్ కి హిట్లు లేవు గనుక చెప్పలేమంటున్నారు. మాధవన్, విజయ్ సేతుపతి కాంబినేషన్ లో వచ్చిన మూవీ విక్రమ్ వేద. కోలీవుడ్ లో కాసల వర్షం కురిపించింది సినిమా. ఇప్పుడు హిందీలో తెరకెక్కింది. వచ్చే నెలాఖరులో విడుదల కాబోతోంది. హృతిక్ రోషన్ సూపర్ థర్టీతో హిట్ కొట్టిన వార్తో ఫెయిల్యూర్ డోర్ తీశాడు. ఇక బ్లాక్ బస్టర్లను టచ్ చేసి చాలా కాలమైంది. అందుకే విక్రమ్ వేద మీద పెద్దగా హోప్స్ లేవంటున్నారు. సెప్టెంబర్ మీద బీటౌన్ ఆశలు పెట్టుకోవట్లేదంటున్నారు.